Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ప్రేమ ఒంటరిగా కూర్చొని దీరజ్ అన్న మాటల గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి దీరజ్ నన్ను నా గురించి ఇలా మాట్లాడాడు, నేనంటే ఇష్టం లేదని అత్తయ్య చెప్పడం వల్లే నా మెడలో తాళి కట్టానని అంటున్నాడు. కానీ దీరజ్ అంటే నాకు ఎంతో ఇష్టం, అయినా కూడా నా మనసుని అర్థం చేసుకోకుండా దీరజ్ ఇలా మాట్లాడడమేంటి అని చెప్పి ఇక ప్రేమ బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే దీరజ్ కాలేజీ నుంచి ఆ ఫామ్ తీసుకుని ఇంటికి వస్తాడు. ఇక ప్రేమ దగ్గరికి వచ్చి, చూడు ప్రేమ, ఇది ఎగ్జామ్ రాయడానికి ఈ ఫామ్ ఫిలప్ చేసి కాలేజీలో ఇవ్వాలి. చూడు, ఇది వెంటనే ఫిలప్ చేసి సైన్ పెట్టి నాకివ్వు, ఇది తీసుకువెళ్ళి కాలేజీలో ఇస్తాను. ఇక నీ చదువుని నువ్వు కొనసాగించొచ్చు, నీ డ్రీమ్ని నువ్వు ఎలాగైనా సాధించొచ్చు, నువ్వు బయట దేశం వెళ్ళి చదువుకోవచ్చు అని ధీరజ్ అంటూ ఉంటే ఇక ఆ మాటలు విన్న ప్రేమకి చాలా కోపం వస్తుంది. వెంటనే ఆ ఫామ్ తీసుకొని చించి పడేస్తుంది. అది చూసిన ధీరజ్, ఏంటి ప్రేమ, ఏం చేస్తున్నావు నువ్వు అని ధీరజ్ అనగానే అప్పుడు ప్రేమ, ఏంటా అయినా నువ్వు నా గురించి పట్టించుకోవడానికి నువ్వు ఎవరు? నేను ఇంట్లో ఒక వస్తువుని మాత్రమే, నా గురించి నువ్వు ఏమీ ఆలోచించొద్దు, నా చదువు గురించి ఆలోచించొద్దు, ఇదంతా నీకనవసరం అని చెప్పి ప్రేమ చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న ధీరజ్, చూడు ప్రేమ, నేను అన్న విషయం వేరు, ఇది వేరు. చూడు, నా కోసం నీ చదువుని పాడు చేసుకోవద్దు. నువ్వు బయట దేశం వెళ్ళి చదువుకోవాలనుకుంటున్నావు, వెళ్ళి చదువుకో, నీ కోసం నేను ఎంత డబ్బైనా ఖర్చు పెడతాను అని ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, అవసరం లేదు, నువ్వు నా కోసం ఎలాంటి ఖర్చు పెట్టవద్దు, నేను నా చదువుని నేను చదువుకోను, అయినా నన్ను చదివించడానికి నువ్వెవరు, నీకు నాకు ఎటువంటి సంబంధము లేదు, అలాంటిది నా గురించి నువ్వెందుకు ఆలోచిస్తున్నావు, అయినా నా చదువు కోసం నువ్వెందుకు బాధపడాలి, నేను ఇంట్లో ఒక వస్తువుని మాత్రమే, ఇక నుండి నా గురించి ఆలోచించకు అని చెప్పి ఇక ప్రేమ బాధపడుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న ధీరజ్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇదేంటి, ప్రేమని ఇంతలా బాధ పెట్టానా, తన మనసు మాత్రం ఎలా మార్చుకుంటుందో అర్థం కావడం లేదు. వాళ్ళ నాన్నని అవమానించడం వల్లే నేను ప్రేమ గురించి అలా మాట్లాడానే తప్ప నేను ఎందుకు ఇలా చేశాను అని చెప్పి ఇక దీరజ్ అనుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. అందరూ కూడా భోజనం చేస్తూ ఉంటారు. ప్రేమ భోజనానికి వెళ్ళకపోవడంతో ఇక దీరజ్ చూసి ఇదేంటి ప్రేమ భోజనానికి రాలేదేంటి అని చెప్పి ఇక ధీరజ్ రూమ్లోకి వెళ్తాడు. ప్రేమ భోజనం చేదు కాని పద అని ధీరజ్ అనగానే అప్పుడు ప్రేమ నాకేమీ అవసరం లేదు, నేను బయట తింటాను, నా తిండికి నేను సంపాదించుకోగలను, నా కాలేజ్ ఫీజు కట్టునిక నుండి నువ్వేమీ కట్టనవసరం లేదు అని చెప్పి ప్రేమ అంటూ ఉంటే అప్పుడు ధీరజ్ చూడు ప్రేమ, నేను ఏ టెన్షన్లో అలా అన్నానో ఒక్కసారి అర్థం చేసుకో, నా వల్ల నీ జీవితం నాశనం చేసుకోవద్దు, లేకపోతే నువ్వు నన్ను వదిలి నీ పుట్టింటికి వెళ్ళిపో అని చెప్పి ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు ప్రేమ చూడు ధీరజ్, నేనంటే ఇష్టం లేదన్నావు, ఇంట్లో ఒక వస్తువు అన్నావు, కానీ ఇప్పుడు పుట్టింటికి వెళ్ళిపో అంటున్నావు. చూడు నువ్వు చెప్పినట్టు నేను పుట్టింటికి వెళ్ళను, నీ ఇంట్లోనూ ఉండను, ఎక్కడికైనా వెళ్ళిపోతానులే అని చెప్పి ప్రేమ అనగానే అప్పుడు ధీరజ్ చూడు ప్రేమ, ఇప్పటికే ఈ రెండు కుటుంబాల మధ్య చాలా గొడవలు జరుగుతున్నాయి, మళ్ళీ నువ్విప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే మా నాన్నే నిన్ను ఇంట్లో నుంచి బయటికి పంపించాడని ఇంకా మరింత గొడవ పెట్టుకుంటారు అని చెప్పి ధీరజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ధీరజ్ డ్రైవ్ చేసుకుంటూ ప్రేమ అన్న మాటల గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ప్రేమని నేనైనా అనడంతో తన మనసు చాలా బాధపడింది. కానీ నేను ప్రేమ మెడలో తాళి కట్టడం వల్లే వాళ్ళ నాన్న మా నాన్నని అంతలా అవమానించాడు, బాధ పెట్టాడు అని చెప్పి ఇక ధీరజ్ అనుకుంటూ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఇంతలోనే ధీరజ్ కార్ అదుపు తప్పి ఒక చెట్టుకు ఢీకొంటుంది. దాంతో ధీరజ్కి బాగా తలకి పెద్ద గాయం తగిలి అక్కడే కుప్పకూలిపోతాడు. ఇక ఇంతలోనే అటుగా చుట్టుపక్కల వాళ్ళందరూ చూసి వెంటనే కార్ దగ్గరికి వచ్చి ఎవరు ఇతను, పాపం దెబ్బలు బాగా తగిలాయే అని చెప్పి వెంటనే అంబులెన్స్ని పిలిపించి ఇక హాస్పిటల్కి తీసుకువెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళి డాక్టర్ ఇతనికి ఎంత డబ్బైనా పర్వాలేదు, కానీ ఇతని ప్రాణాలు బ్రతికించండి, చూస్తుంటే గొప్పింటి మనిషిలా ఉన్నాడు అని వాళ్ళు చెప్పేసరికి అప్పుడు డాక్టర్ సరేనండి అని చెప్పి ఐసీయూలోకి తీసుకువెళ్ళి ధీరజ్కి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే వీళ్ళు మాత్రం ధీరజ్ గురించే ఆలోచిస్తూ ఉంటారు. పాపం ఈ అబ్బాయి ఎవరై ఉంటారు, ఇతని గురించి ఎవరు ఇంతవరకు రాలేదు, ఫోన్ చేద్దామంటే ఫోన్ లాక్ రావడం లేదు, ఎలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఇక ప్రేమ మాత్రం ధీరజ్ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఇదేంటి ఇంత రాత్రి అవుతున్నా ఇంకా ఇంటికి రాలేదేంటి, టైం ఒకటవుతుంది, పాపం ధీరజ్ భోజనం చేశాడో లేదో, నాతో గొడవ పెట్టుకొని ఉదయం కూడా వెళ్ళిపోయాడు అని చెప్పి ప్రేమ అనుకుంటూ వెంటనే తన ఫోన్ తీసి ధీరజ్కి ఫోన్ చేస్తుంది. ప్రేమ నుండి ఫోన్ రావడంతో ధీరజ్ ఫోన్ రింగ్ అవడంతో వెంటనే వాళ్ళు, ఊరై ఎవరో ప్రేమ అంటారా ఫోన్ చేస్తుంది, ఎవరై ఉంటారు కనుక్కుందాం అని చెప్పి వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంటారు. ఇక ఆ మాటలు విన్న ప్రేమ, ఎవరండి మీరు, ధీరజ్ లేడా, అయినా ధీరజ్ ఫోన్ మీ దగ్గర ఎందుకుంది అని ప్రేమ అంటూ ఉంటే అప్పుడు వాళ్ళు, అమ్మ ఈ ఫోన్ అతను నీకేమవుతాడు అనేసరికి అప్పుడు ప్రేమ, అతను నా భర్త, ఎందుకు అని ప్రేమ అంటుంది. ఇక వాళ్ళు, చూడమ్మా నీ భర్తకి యాక్సిడెంట్ జరిగింది, బాగా దెబ్బలు తగిలాయి, అతన్ని హాస్పిటల్కి తీసుకొచ్చాం, వెంటనే మీరు ఇక్కడికి రండమ్మా అని చెప్పగానే ఇక ప్రేమ ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇదేంటి ధీరజ్కి యాక్సిడెంట్ జరగడం ఏంటి అంటూ ఉంటే అప్పుడు వాళ్ళు, అవునమ్మా ఇక్కడికి రండి తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పి ఫోన్ పెట్టేశారు. ఇక ప్రేమ బాధపడుతూ కంగన్నీళ్లు పెట్టుకుంటూ మామయ్య, అత్తయ్య, బావగారు అని పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక రామరాజు, ఏంటమ్మా ప్రేమ, ఏం జరిగింది, మళ్ళీ ఏదైనా గొడవ అని రామరాజు అనగానే అప్పుడు ప్రేమ, మామయ్య ధీరజ్కి యాక్సిడెంట్ జరిగిందంట, ఇప్పుడు తను హాస్పిటల్లో ఉన్నాడు, ఎవరో ఫోన్ చేశారు అని ప్రేమ చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజు వేదవతి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంటి ప్రేమ, ధీరజ్కి యాక్సిడెంట్ జరగడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు అని వేదవతి అనగానే అప్పుడు ప్రేమ, అవునత్తయ్య వెంటనే మనం హాస్పిటల్కి వెళ్దాం పండి అని చెప్పి ఇక రామరాజు, వేదవతి, ప్రేమ అందరూ కలిసి హాస్పిటల్కి వెళ్తారు. ఇక వీళ్ళు వెళ్ళేసరికి వాళ్ళు మాత్రం వీళ్ళ కోసమే ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలోనే రామరాజు అక్కడికి వెళ్ళి, ఏంటయ్యా ఏం జరిగింది, నా కొడుక్కి యాక్సిడెంట్ జరగడం ఏంటి అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు వాళ్ళు, అవును బాబుగారు, తను డ్రైవింగ్ చేస్తూ తన కార్ని చెట్టుకు గుద్దుకున్నాడు, దాంతో తలకి బలంగా గాయమవడంతో అక్కడే పడిపోయాడు, అది చూసిన మేము వెంటనే హాస్పిటల్కి తీసుకొచ్చాం అని చెప్పగానే అప్పుడు రామరాజు, అదేంటి నా కొడుకు కార్ నడపడం ఏంటి, నా కొడుకు దగ్గర కార్ లేదు కదా అని రామరాజు అనేసరికి అప్పుడు ప్రేమ ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇదేంటి కార్ డ్రైవింగ్ చేస్తున్నాడా, ఈ విషయం ఎవరితో చెప్పలేడేంటి అని చెప్పి ఇక ప్రేమ అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే డాక్టర్ బయటికి వస్తాడు. డాక్టర్ని చూసిన రామరాజు, డాక్టర్ ఇప్పుడు నా కొడుక్కి ఎలా ఉంది, తన ప్రాణాలకి ఎటువంటి ప్రమాదము లేదు కదా అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు డాక్టర్, రామరాజు గారు ఏం చెప్పాలో అర్థం కావడం లేదు, ఇది ఎలా తట్టుకుంటారో అని డాక్టర్ అంటూ ఉంటే అప్పుడు రామరాజు, లేదు డాక్టర్ ఏదైనా తట్టుకునే శక్తి ఈ గుండెకు ఉంది, చెప్పండి అనేసరికి ఇక డాక్టర్, చూడు రామరాజు, నీ కొడుకు కార్ డ్రైవింగ్ చేస్తూ యాక్సిడెంట్ జరిగింది, తలకి బలంగా గాయమయ్యింది, అది ఏం కాలే, కానీ తన కాళ్ళు రెండు ప్యాచర్ అవ్వడంతో తను జీవితాంతం నడవలేడు, బెడ్ మీదే అంకితమైపోతాడు అని డాక్టర్ చెప్పగానే ఇక ఆ మాటలు విన్న రామరాజు, వేదవతి, ప్రేమ ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక ప్రేమ వెంటనే, ఏంటి డాక్టర్ ఏమంటున్నారు, ధీరజ్ నడవకపోవడమేంటి అనేసరికి అప్పుడు డాక్టర్, అవునమ్మా, తన కాళ్ళవి నరాలు తెగిపోవడంతో తన కాళ్ళు పనిపు చేయడం లేదు, తాను జీవితాంతం వీల్ చైర్కే పరిమితం అని చెప్పడంతో ఇక అది విన్న ప్రేమ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇదేంటి ధీరజ్కి ఇలా జరగడమేంటి, ధీరజ్ నా జీవితం కాపాడడం కోసం ఇప్పుడు తన జీవితాన్నే నాశనం చేసుకున్నాడు అని చెప్పి ప్రేమ బాధపడుతూ ఉంటుంది. ప్రేమ అలా బాధపడడం చూసి రామరాజు, వేదవతి, అమ్మ ప్రేమ బాధపడకు, ఏమీ కాదు, మనం విదేశాలకు తీసుకువెళ్ళైనా ధీరజ్ని కాపాడుకుందాం అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, లేదు మావయ్య, ధీరజ్ ఇక వీల్ చైర్కే పరిమితమని డాక్టర్ చెప్పాడు, ఇక ఎంత చేసినా ఏమీ లాభం ఉండదు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక అది చూసిన రామరాజు, వేదవతి, నర్మద అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. ఇక శ్రీవల్లి మాత్రం, ఇదేంటి పాపం వాళ్ళు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలనే అనుకున్నాను, కానీ ఇలా ధీరజ్కి కాళ్ళు పోవాలని అనుకోలేదు అని చెప్పి శ్రీవల్లి కూడా అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే డాక్టర్తో రామరాజు, సార్ ఇప్పుడు మేము నా కొడుకుని చూడొచ్చా అనగానే అప్పుడు డాక్టర్, లేదు రామరాజు, ధీరజ్ ఇంకా స్పృహలోకి రాలేదు, కాసేపటి తర్వాత ధీరజ్ స్పృహలోకి వస్తాడు, వెంటనే మీరు వెళ్ళి చూడొచ్చు అని డాక్టర్ చెప్పగానే అప్పుడు రామరాజు సరే డాక్టర్ అనగానే ఇక డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇంతలోనే ధీరజ్కి అక్కడే ఉన్న సిస్టర్ ధీరజ్ని చూసి, ఐదేంటి ఇతను మెల్లగా స్పృహలోకి వస్తున్నాడు, వెంటనే వీళ్ళ వాళ్ళకి చెప్పాలి అని చెప్పి వెంటనే సిస్టర్ బయటికి వచ్చి, సార్ మీ అబ్బాయి స్పృహలోకి వస్తున్నాడు, మీరు రండి అని చెప్పగానే రామరాజు, వేదవతి అందరూ కూడా లోపలికి వెళ్తారు. ఇక వాళ్ళని చూసిన ధీరజ్ చాలా బాధపడుతూ ఉంటాడు. నానా ఇప్పటికైనా నన్ను క్షమించు నానా, నేను కావాలని ఏ తప్పు చేయలేదు నానా అని ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు రామరాజు, లేదురా నువ్వు ఏ తప్పు చేయలేదు, నాకంటే ఎక్కువ పౌరుషం ఉంది, నాలాగే నువ్వు కూడా తన కాళ్ళ మీద తను నిలబడి బ్రతకాలని కష్టపడుతున్నావు, అది నేను అర్థం చేసుకోలేక నిన్నే అనరాని మాటలు అన్నాను, బాధ పెట్టాను అని రామరాజు అంటూ ఉంటాడు. ఇక ధీరజ్ మాత్రం తన కాళ్ళని అటూ ఇటూ అనబోతూ ఉంటే అవి ఎంతకీ కదలకపోవడంతో ధీరజ్ ఒక్కసారి షాక్ అవుతాడు. ఇక వెంటనే నానా నా కాళ్ళేంటి అలాగే చచ్చిపడిపోయాయి, కదలడం లేదేంటి అని ధీరజ్ అంటూ ఉంటే రామరాజు కన్నీళ్లు పెట్టుకుంటూ, ఒరే ఇక నీ కాళ్ళు పని చెయ్యవురా, నువ్వు వీల్ చైర్కే పరిమితమైపోయావురా డాక్టర్ చెప్పాడు అని రామరాజు చెప్పగానే ఆ మాటలు విన్న ధీరజ్ ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏంటి నాన్న నువ్వు చెప్పేది అనేసరికి అప్పుడు రామరాజు, అవునరా ఈ నిజం తట్టుకోవడం కూడా మా వల్ల కాలేదు అని చెప్పి ఇక రామరాజు అంటాడు. ఇక ఇంతలోనే డాక్టర్ అక్కడికి వచ్చి, రామరాజు గారు ఇక మీ కొడుకుని ఇంటికి తీసుకువెళ్ళొచ్చు అనేసరికి ఇక రామరాజు వేదవతి అందరూ కలిసి ధీరజ్ని తీసుకొని ఇంటికి వెళ్తారు. ఇక ప్రేమ ధీరజ్కి కాఫీ తీసుకొని వెళ్తుంది. ప్రేమను చూసిన ధీరజ్, చూడు ప్రేమ, నీతో ఒకసారి మాట్లాడాలి, వెళ్ళి తలుపేసిరా అనేసరికి ఇక ప్రేమ సరేనండి అని చెప్పి తలుపేస్తుంది. ఇక ధీరజ్, చూడు ప్రేమ, నీ జీవితాన్ని నాశనం చేశాను, ఇప్పుడు నేను వీల్ చైర్కే పరిమితమయ్యాను, నీకు ఎటువంటి బాధను కష్టాన్ని కలిగించలేను, అందుకే నేనొక నిర్ణయం తీసుకున్నాను, నా నిర్ణయానికి నువ్వు కట్టుబడి ఉంటావా అని ధీరజ్ అనగానే అప్పుడు ప్రేమ, చెప్పు ధీరజ్ ఏంటా నిర్ణయం అని అంటుంది. ఇక ధీరజ్, చూడు ప్రేమ, నువ్వు నా గురించి ఆలోచించకు, నీ జీవితాన్ని నాశనం చేసుకోకు, నీ చదువుని నీ కెరియర్ని నువ్వు ఎలాగైనా సాధించాలి, అందుకే నన్ను వదిలి నువ్వు మీ పుట్టింటికి వెళ్ళిపో అని ధీరజ్ అనగానే ఆ మాటలు విన్న ప్రేమ ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంటి ధీరజ్ ఏం మాట్లాడుతున్నావు? మంచిగా ఉన్నప్పుడు నీతో ఉండి ఇప్పుడు నువ్వు ఇలా అయిన పరిస్థితుల్లో నిన్ను వదిలేసి నేను మా ఇంటికి వెళ్ళాలా? ఏం మాట్లాడుతున్నావు ధీరజ్, అది నా వల్ల కాదు అని ప్రేమ అంటుంది. అప్పుడు ధీరజ్, చూడు ప్రేమ, నేనే వీల్ చైర్కి పరిమితమయ్యాను, ఇక నీ బాధ నీ సుఖం నీకు ఖర్చు నీదంతా ఎవరు చూసుకుంటారు? అది నేనిప్పుడు చేసే పరిస్థితుల్లో కూడా లేను, అందుకే నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపో అని ధీరజ్ అంటాడు. ఆ మాటలు విన్న ప్రేమ వెంటనే ధీరజ్ని హగ్ చేసుకొని, లేదు ధీరజ్, నువ్వంటే నాకు ఎంతో ప్రేమ, నువ్వు లేకుండా ఉండలేను, నువ్వు ఒక వస్తువులా నన్ను చూసినా సరే నేను ఒక మూలనైనా పడి ఉంటాను, కానీ నేను మాత్రం నిన్ను వదిలి అస్సలు వెళ్ళలేను అని చెప్పి ప్రేమ బాధపడుతూ ఇంకొకసారి ఇలా చెప్పకు ధీరజ్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలోనే రామరాజు వేదవతి అక్కడికి వస్తారు. ఇక ప్రేమ కన్నీళ్లు పెట్టుకోవడం చూసి వేదవతి, ఏంటమ్మా నువ్వు వాడి ముందల కూడా కన్నీళ్లు పెట్టుకుంటే వాడు ఇంకా ఎంతలా బాధపడతాడు చెప్పు అని వేదవతి అనేసరికి అప్పుడు ప్రేమ, చూడత్తయ్య ధీరజ్ నన్ను నా పుట్టింటికి వెళ్ళిపోమ్మంటున్నాడు అని ప్రేమ అనగానే అప్పుడు వేదవతి, అదేంట్రా ప్రేమ పుట్టింటికి వెళ్ళిపోవడమేంటి? లేదు, ప్రేమ ఎక్కడికి వెళ్ళదు, నీతో పాటు ఇక్కడే ఉంటుంది అని వేదవతి అంటుంది. ఇక రామరాజు, ఒరేయ్ ధీరజ్, నువ్వు ప్రేమ మెడలో తాళి కట్టావని ఇన్ని రోజులు నిన్ను అసహించుకున్నాను, నువ్వు ఎంతో బాధపడ్డావు, కానీ ఇప్పుడు నువ్వు ఇలా కూర్చొని ఉంటే నేను చూడలేకపోతున్నాన్రా. లేరా, నాకు ఇష్టం లేకపోయినా నీకు నచ్చిన పని నువ్వు చేసుకో, లే ధీరజ్ అని చెప్పి ఇక రామరాజు అంటూ ఉంటే అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక వేదవతి, ఏంటండి మీరు కూడా ఈ చిన్నపిల్లాడ్రా, ఇప్పుడు మీరే ఇలా బాధపడితే వాడు ఎలా ఉంటాడు, పదండి ఇక్కడి నుంచి అని చెప్పి ఇక వేదవతి రామరాజును తీసుకొని పక్కకు పంపిస్తుంది. ఇక వేదవతి రూములోకి తిరిగి వచ్చి, అమ్మా ప్రేమ, నువ్వు కళ్యాణ్ని ప్రేమించావు, పెళ్లి చేసుకోవాలనుకున్నావు, కానీ వాడు నిన్ను మోసం చేసి వెళ్ళిపోయాడు. నీ జీవితం నాశనం కాకూడదని నేను ధీరజ్ చేత నీ మెడలో తాళి కట్టించాను. మీ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుందనుకున్నాను, కానీ ఆ దేవుడు నీ జీవితాన్ని ఇలా నాశనం చేస్తాడని అస్సలు ఊహించుకోలేకపోయాను. చూడు, ఇంతసేపు నువ్వు మీ పుట్టింటికి వెళ్ళమని చెప్తే మీ మావయ్య తిడతాడని ఆగిపోయాను, కానీ ధీరజ్ ఈ పరిస్థితిలో ఉంటే నువ్వు ఏం చేస్తావు చెప్పు. చూడు, వెళ్ళిపో అమ్మా, నీ జీవితమైనా సంతోషంగా ఉంటుంది. ఎలాగూ నువ్వు ధీరజ్ని ప్రేమించలేదు, పెళ్లి చేసుకోవాలనుకోలేదు అని వేదవతి అనగానే అప్పుడు ప్రేమ, లేదత్తయ్య, నేను ధీరజ్ని ప్రేమించకపోయినా పెళ్లి చేసుకోవాలనుకోకలేకపోయినా నేను ఇప్పుడు ధీరజ్ని నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. పెళ్ళంటూ చేసుకుంటే ధీరజ్ లాంటి వాన్నే ఆ రోజు చేసుకోవాలనుకున్నాను, కానీ ఆ కళ్యాణ్ మోసం చేసి వెళ్ళిపోయిన తర్వాత ధీరజ్ నా మెడలో తాళి కట్టాడు. ఆ తాళికి నేను విలువిస్తున్నాను. ఎప్పటికైనా ఎలా అయినా ధీరజే నా భర్త. నా భర్త ఉన్నంతసేపు నేను ఎక్కడికి నా పుట్టింటికి వెళ్ళను, ధీరజ్ని వదిలి వెళ్ళే ప్రసక్తే లేదు అని చెప్పి ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ మాటలు విన్న ధీరజ్, ఏంటమ్మా ప్రేమ ఇలా మాట్లాడుతుందేంటి అనేసరికి అప్పుడు వేదవతి, చుర్రా, ఆడపిల్లకి తాళి మెడలో పడిందంటే అది జన్మ జన్మల బంధం, భర్త చనిపోయాకే ఆ తాళి తీసేస్తారు. అలాంటిది ఆ తాళి తీసి తన్నును పుట్టింటికి వెళ్ళిపోమ్మంటే ఎలా వెళ్ళిపోతుందిరా అని వేదవతి అనగానే అప్పుడు ధీరజ్, లేదమ్మా, ప్రేమ తన జీవితం నాశనం చేసుకుంటుంటే నేను చూడలేకపోతున్నాను అని చెప్పి ఇక ధీరజ్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఈ విధంగా కార్ డ్రైవ్ చేస్తూ తన రెండు కాళ్ళని పోగొట్టుకున్న ధీరజ్ బాధపడుతూ కుమిలిపోతున్న ప్రేమ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.